విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో మాజీ మంత్రి, టీడీపీ ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ సూచనల మేరకు రాజాం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతిని ఘనంగా చేపట్టారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రాజాం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు.
నమస్కారం. అయితే మహనీయుడి గురించి మనం మాట్లాడుకోవడానికి ఎంతైనా ఉంది. ఆయన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి మన తెలుగు జాతి ఎక్కడైతే మన చిన్న చూపు చూస్తున్నారో ఢిల్లీ వాసులు వాళ్ళని తలదన్నే రీతిలో ఆయన తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో పెట్టి పేదవాడికి న్యాయం జరగాలని, పెద్దల రాజ్యం పోయి పేదల రాజ్యం రావాలని, అందులో బడుగు బలహీన వర్గాలకి అధికారం ఇవ్వాలని ఆయన పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో ఆయన అందరూ కూడా బడుగు బలహీన వర్గాలకే ఇచ్చారు. మంచి వ్యక్తి, మహనీయుడు, ఒక యోగి మన స్వర్గీయ.
విజయనగరం జిల్లా.